Hi friends, N D A versus అయ్యిందయ్య కూటమి, Bharatiya Janata Party versus Congress party గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. ఒకడికి ముప్పై మార్కులు వచ్చాయండి. వాడు ఎగ్గిరి గంతేస్తున్నాడు. ముప్పై మార్కులు వచ్చినాడు ఏ రేంజ్లోనో తెలుసా? నాకు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది రా అని థర్టీ మార్క్స్ వచ్చి ఫెయిల్ అయినటువంటి వాడు ఎగిరి దూకి గెంతులు గెంతులు వేస్తూ ఉన్నాడు. వాడే కాంగ్రెస్ పార్టీ. అలాగే మరొకరికి యాభై ఐదు శాతం మార్కులు వచ్చాయి, అంటే సెకండ్ క్లాసులో పాస్ అయినటువంటి పరిస్థితి. ఫస్ట్ క్లాస్ మార్క్స్ రాలేదు, ఫెయిల్ అవ్వలేదు, సెకండ్ క్లాస్ వచ్చాడు. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయ్యాడు Bharatiya Janata Party. So fifty five percent marks తెచ్చుకొని వందకు సెకండ్ క్లాస్లో పాస్ అయినటువంటి వ్యక్తి ఎగిరి గంతేయడం కంటే ఎక్కువగా ముప్పై మార్కులు తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎగిరి గంతేసి దూకులు దూకులేస్తోంది. ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి. అలాగే కాంగ్రెస్ పార్టీ అయ్యిందయ్యా కూటమిలో ఉంది కదా, ఐ చుక్క ఎన్ చుక్క డి చుక్క ఐ చుక్క ఏ, అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా అసలు ఒక రేంజ్లో పేటరీ అయిపోతున్నారు నరేంద్ర Modi గారి మీద. నరేంద్ర Modi గారి పని అయిపోయింది అన్నట్టు. ఇక మీడియాలో ఉన్న వాళ్ళైతే నవరంధ్ర ఛానల్ అని చెప్పి ఓ ఛానల్ ఉంది తెలుగులో, తొమ్మిది బొక్కల ఛానల్. ఇక దాంతోపాటు మరికొన్ని ఛానల్స్ ఉన్నాయి, తెలుగు న్యూస్ ఛానల్స్. అలాగే తెలుగు దినపత్రికల నిండా ఉన్నది మన కమ్యూనిస్టులే కాబట్టి అటు ఆంధ్రజ్యోతి దినపత్రిక అయినా సాక్షి దినపత్రిక అయినా ఏ దినపత్రికలు మీరు తీసుకున్నా అత్యధిక శాతం కమ్యూనిస్టులు దూరినటువంటి దినపత్రికలు కాబట్టి నరేంద్ర Modi గారి ఓటమి గురించి గత పదేళ్ల నుంచి కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు కాబట్టి ఏ రేంజ్లో ప్రొజెక్ట్ చేస్తున్నారంటే నరేంద్ర Modi పని అయిపోయింది, భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది, ఎన్డీఏ పని అయిపోయింది, ఐఎన్డీఐఏ కూటమి గెలిచింది అన్నట్టు, కాంగ్రెస్ పార్టీ ఏదో గెలిచింది అన్నట్టు హెడ్డింగులు పెడుతూ రకరకాలుగా రిపోర్టింగ్ చేస్తూ ఘోరాతి ఘోరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఒకసారి స్టాట్స్ మీరు తీసుకొని చూడండి, నంబర్స్ మీరు తీసుకొని చూడండి. నంబర్సే కదండి, ఎలక్షన్స్ అంటేనే నంబర్స్. ఫైనల్గా output is a number, it's a quantitative analysis. Election అంటే ఫైనల్గా it is not just about qualitative analysis, it is also about quantitative analysis. అంటే అవుట్పుట్ ఒక నెంబర్ వస్తుంది అంతే కదా. భారతీయ జనతా పార్టీ సింగిల్గా తెచ్చుకున్నటువంటి ఎంపీ సీట్లెన్ని ఈ లోక్సభ ఎన్నికలలో రెండు వందల నలభై సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చాయి. రెండు వందల నలభై సీట్లు. కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయండి ఎంపీ సీట్లు? తొంభై తొమ్మిది సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఎక్కడ రెండు వందల నలభై సీట్లు ఎంపీ సీట్లు తెచ్చుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఎక్కడ తొంభై తొమ్మిది సీట్లు తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇది point number one. Point number two, అసలు అయ్యిందయ్యా కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు ఎన్ని సీట్లు వచ్చాయి మొత్తం కలపండి. అంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తొంభై తొమ్మిది, సమాజ్వాదీ పార్టీకి వచ్చిన ముప్పై ఏడు, తృణమూల్ కాంగ్రెస్కి వచ్చినటువంటి ఇరవై తొమ్మిది, డిఎంకే పార్టీకి వచ్చిన ఇరవై రెండు, Communist Party of India Marxist సిపిఐఎంకి వచ్చిన నాలుగు, రాష్ట్రీయ జనతాదళ్కి వచ్చినటువంటి నాలుగు, శివసేన ఉద్ధవ్ బాలసాహెబ్ థాకరే ఆ పార్టీకి వచ్చినటువంటి తొమ్మిది, ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చిన మూడు ఎంపీ సీట్లు, అలాగే ఎన్సీపీ శరద్ పవార్ గారి పార్టీకి వచ్చినటువంటి ఎనిమిది ఎంపీ సీట్లు, సిపిఐ పార్టీకి వచ్చిన రెండు ఎంపీ సీట్లు, జార్ఖండ్ ముక్తి మోర్చాకు వచ్చిన మూడు ఎంపీ సీట్లు, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీకి వచ్చిన రెండు, ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్కి వచ్చినటువంటి మూడు, Jammu and Kashmir National Conference వచ్చినటువంటి రెండు, భారత్ ఆదివాసీ పార్టీకి వచ్చిన ఒకటి, కేరళ కాంగ్రెస్కి వచ్చిన ఒకటి, ఇట్లా లెక్క పెట్టుకుంటూ వెళితే అయ్యిందయ్యా కూటమిలో దాదాపు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది పార్టీలు ఉన్నాయి. సీట్లు అవన్నీ తెచ్చుకున్నాయి. వాటన్నింటినీ కలిపి కూడినా సరే నూట తొంభై తొమ్మిది సీట్లు అయ్యిందయ్యా కూటమి తెచ్చుకుంది. వింటున్నారండి? నూట తొంభై తొమ్మిది సీట్లు అయ్యిందయ్యా కూటమికి వస్తే వీళ్ళకి ఎన్నొచ్చాయి? భారతీయ జనతా పార్టీకి ఇండివిజువల్గా రెండు వందల నలభై సీట్లు వచ్చాయి. అలాగే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ, ఎన్డీఏలో ఇదేదో ఎలక్షన్స్ అయిపోయినాక పెట్టుకున్నటువంటి పొత్తు కాదు. ఎలక్షన్స్ అయిపోయినాక పెట్టుకున్నటువంటి పొత్తు కంటే ఎలక్షన్స్ ముందు పెట్టుకునే పొత్తుకు విలువ ఎక్కువగా ఉంటుంది అలయన్స్ లోపల కదా. ఎలక్షన్స్ కంటే ముందు పెట్టుకున్నటువంటి పొత్తులు ఆ ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీలకు ఎన్నెన్ని వచ్చాయి మీరు కూడండి. తెలుగుదేశం పార్టీకి పదహారు, జనతాదళ్ యు అంటే నితీష్ పార్టీకి పన్నెండు, శివసేన ఏకనాథ్ షిండే గారి శివసేనకు ఏడు, అలాగే లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ గారిది ఐదు, జనతాదళ్ సెక్యులర్ రెండు, జనసేన పార్టీ రెండు, రాష్ట్రీయ లోక్దళ్ రెండు, ఆల్ జార్ఖండ్ స్టూడెంట్స్ యూనియన్ ఒకటి, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని ఇంకోటి ఉంది ఒకటి. అంటే ఏంటి, ఈ ఎన్సీపీలో మళ్ళా శరద్ పవార్ గారు కాకుండా శరద్ పవార్ గారి తమ్ముడి కొడుకు ఆయన ఉన్నాడు కదా, ఆయనకు సంబంధించిన పార్టీ ఒకటి. అలాగే సిక్కిం క్రాంతికారి మోర్చా అనే పార్టీ ఉంది, అప్నాదళ్, ఇట్లా చిన్న చిన్న పార్టీస్ కూడా ఉన్నాయి. అస్సాం గానా పరిషత్ అని, హిందుస్థానీ ఆవామీ మోర్చాకు, ఇట్లా ఒక్కొక్క సీటు తెచ్చుకున్నటువంటి పార్టీస్ ఉన్నాయి. యునైటెడ్ పీపుల్స్ పార్టీ లిబరల్ అని చెప్పి ఇవన్నీ కలిపి కూడితే రెండు వందల తొంభై మూడు సీట్లు వస్తూ ఉన్నాయి మొత్తం ఓవరాల్గా మీరు తీసుకొని చూస్తే. అంటే five forty three M P seats divided by two plus one వేస్తే రావాల్సినటువంటి సీట్లు ఎన్నండి, కావాల్సినటువంటి సీట్స్ ఎన్నండి, రెండు వందల డెబ్బై రెండు సీట్లు ప్లస్ వన్ వేసుకోండి, పోనీ రెండు వందల డెబ్బై మూడు సీట్లు వేసుకోండి. వచ్చాయా రాలేదా భారతీయ జనతా పార్టీకి? రాలేదు, రెండు వందల నలభై వచ్చాయి. కానీ ఎన్డీఏకి వచ్చాయా లేదా? ఎన్డీఏకి వచ్చేసాయి. మొత్తము రెండు వందల తొంభైకి పైగా సీట్లు ఎంపీ సీట్లు వచ్చినప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. డెఫినెట్గా నరేంద్ర Modi గారు ప్రధానమంత్రి అవుతారు. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఆల్రెడీ రెండుసార్లు ప్రధానిగా చేసిన నరేంద్ర Modi గారు ప్రధానమంత్రి అవుతారు తప్ప మరొకరు కారు కదా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకొని ప్రధానమంత్రిగా పనికిరాడు, నరేంద్ర Modi ని రిజెక్ట్ చేశారు ప్రజలు, నరేంద్ర Modi గ్యారంటీకి వారంటీ అయిపోయింది, ఆయన రిజైన్ చేయాలి అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడతాడు.
అలాగే ఈయన మల్లికార్జున ఖర్గే, ఆయన కూడా ఈ అయ్యిందయ్యా కూటమి సమావేశంలో నరేంద్ర Modi ని ప్రజలు తిరస్కరించారు, నరేంద్ర Modi పని అయిపోయింది, నరేంద్ర Modi వేస్ట్, ఇవన్నీ డైలాగులు వేస్తున్నాడు. ఒరే నాయనా, మీకు ఎన్ని ఎంపీ సీట్లు వచ్చాయి ముందు ఏడ్చి చావండి. భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా రెండు వందల నలభై ఎంపీ సీట్లు తెచ్చుకుంది. కాంగ్రెస్ పార్టీ కింద మీద పడి తొంభై తొమ్మిది ఎంపీ సీట్లు తెచ్చుకుంది. మీరందరూ మొత్తం పద్దెనిమిది పార్టీలో పంతొమ్మిది ఉన్నాయి కదా, అన్నీ కలిపితే కూడా భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా తెచ్చుకున్నటువంటి ఎంపీ సీట్లకు సరిసమానం కావు అయ్యిందయ్యా కూటమి మొత్తం కలిపితే. మరి అలాంటప్పుడు భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది అని చెప్పి వీళ్ళేదో చంకలు గుద్దుకునేటటువంటి హక్కు వీళ్ళకి లేదు. వేరే వేరే మ్యాథ్, వేరే వేరే స్టాట్స్. అవును, భారతీయ జనతా పార్టీకి ఉత్తరప్రదేశ్లో దెబ్బ తగిలింది, పశ్చిమ బెంగాల్లో ఎక్స్పెక్ట్ చేసిన సీట్స్ రాలేదు, రాజస్థాన్లో రాలేదు. డెఫినెట్గా అంతకుముందు మూడు వందల మూడు సీట్స్ వచ్చాయి, ఇప్పుడు అరవై సీట్స్ ఎందుకు తక్కువగా వచ్చాయి, ఏం జరిగింది, భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లిందా, ఇవన్నీ వేరే చర్చలు, డెఫినెట్గా అవన్నీ చేయొచ్చు. కానీ ఆ చర్చ చేసే హక్కు, ఎగిరి చంకలు గుద్దుకునే హక్కు కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉన్నటువంటి ఎవ్వరికి కూడా లేదు. ఎందుకని మీరు కూడా ఎన్నికల బరిలో దిగారు, వాళ్ళు ఎగ్జామ్ రాశారు, మీరు ఎగ్జామ్ రాశారు కదా. నీకేమో ముప్పై మార్కులు వచ్చాయి, ముక్కుకుంటూ ముప్పై మార్కులు తెచ్చుకున్నావు పరీక్ష రాసి, ఇప్పుడు ఫెయిలే అయ్యావు, అంతకుముందు ఫెయిలే అయ్యావు. అంతకుముందు పరీక్ష రాసినప్పుడు పాత రెండు వేల పంతొమ్మిది తీసుకొని చూస్తే నీకు వచ్చినవి ఇరవై మార్కులు, ఇప్పుడు ముప్పై మార్కులు, ముప్పై శాతం తెచ్చుకున్నావు. దానికే ఎగిరి దూకుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ, ఇంకా ఫెయిల్యూర్లోనే ఉంది, పాస్ కాలేదు ఇంకా. భారతీయ జనతా పార్టీ అంతకుముందు ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, ఇప్పుడు సెకండ్ క్లాస్లో పాస్ అయింది, ఫెయిల్ అవ్వలేదు భారతీయ జనతా పార్టీ. అసలు భారతీయ జనతా పార్టీతో కంపేర్ చేసుకుని వీళ్ళు చంకలు గుద్దుకునే హక్కే లేదు వీళ్లకు. నరేంద్ర Modi గారితో కంపేర్ చేసుకునేటటువంటి ఆ కరిష్మా లేదు, నరేంద్ర Modi గారితో కంపేర్ చేసుకోవడానికి కావాల్సిన స్టాట్స్ కూడా వీళ్ళ దగ్గర లేవు, ఆ నెంబర్స్ ఇవ్వలేదు జనం. కానీ మీడియా ఛానల్స్, మీడియా ఛానల్స్లో ఉన్నటువంటి ఎర్రచొక్క జర్నలిస్టులు, ఆంధ్రజ్యోతి ఢిల్లీ ప్రతినిధి కృష్ణారావు అని చెప్పి మనం అంతకుముందు మాట్లాడుకున్నాం. ఈ వీళ్ళ అతి తెలివితేటలు ఏంటంటే ఎలక్షన్స్ కంటే ముందు వీళ్లే వ్యాసాలు రాస్తారు, ఎలక్షన్స్ నడుస్తున్నప్పుడు వీళ్లే వ్యాసాలు రాస్తారు, భారతీయ జనతా పార్టీకి ఓట్లు వెయ్యకూడదు అన్నట్టుగా ఇండైరెక్ట్గా వ్యాసాలు రాస్తారు. నరేంద్ర Modi పని అయిపోయింది, నరేంద్ర Modi తప్పు మాట్లాడాడు, నరేంద్ర Modi వేస్ట్, ఇవన్నీ వీళ్లే రాస్తారు. మళ్ళీ ఇప్పుడు ఓట్స్ తక్కువ వచ్చింటే చూశావా నరేంద్ర Modi పని అయిపోయింది, మళ్ళీ వీళ్లే రాస్తారు. అదే రాహుల్ గాంధీకి సంబంధించి కానీ కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించి కానీ ఎక్కడ కూడా అండి విమర్శ చేస్తూ వ్యాసాలు కానీ అవి ఏవి ఉండవు ఎలక్షన్స్ టైం లోపల. మీరు మొత్తం తీసుకొని చూడండి, గత రెండు నెలల్లో వచ్చినటువంటి వ్యాసాలు తీసుకొని చూడండి. సాక్షి పేపర్లో ఈరోజు కంచె ఐలయ్య అని చెప్పి నోరు తెరిస్తే హిందువులను తిట్టడము, నోరు తెరిస్తే హిందువులకు వ్యతిరేకమైన భావజాలాన్ని వ్యాప్తి చేయడము కంచె ఐలయ్య యొక్క జీవితం. అదే ఆయన చేసే పని. ఇప్పుడు టీవీ ఛానల్స్లోకి ఎవరు రానివ్వట్లేదు. అంతకుముందు టీవీ ఛానల్స్లో వచ్చి బర్రె నల్లగుంటుంది, ఆవు తెల్లగుంటుంది, ఆవు ఆర్యులకు ప్రతినిధి, బర్రె ద్రవిడులకు ప్రతినిధి, బర్రెకు పూజ చేయరు, ఆవుకు పూజ చేస్తారు, ఇట్లా పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతుండేవాడు. యాంటీ హిందూయిజం వాగుడంతా వాగుతూ ఉండేవాడు కంచె ఐలయ్య. అసలు మ్యాటర్ ఏంటంటే గోవుకు పూజ చేసేటప్పుడు కూడా నల్లగా ఉండే గోవుకే పూజ చేస్తారు, నల్లగా ఉండే గోవుకే పూజ చేయమని శాస్త్రాల్లో కూడా ఉంది. సరే, అది పక్కన పెట్టండి. తెల్ల గోవుకు పూజ చేయొద్దని కాదు, మళ్ళీ అక్కడ ఉన్నది శ్రేష్టమైనది ఏమిటి అంటే మళ్ళీ నల్ల గోవునే పట్టుకున్నారు అక్కడ, కపిల గోవు అని చెప్పి. దానికి సంబంధించి మహాభారతంలో ఒక సపరేట్ చాప్టరే ఉంది, అనుశాసనిక పర్వంలో, భీష్మ పితామహుడు చెప్పినటువంటి కథల్లో. సో ఎంతసేపు అండి ఈ కంచె ఐలయ్య లాంటి వాళ్ళతోని వ్యాసాలు రాయిస్తుంది సాక్షి దినపత్రిక. ఓడిపోయింది కదా వైఎస్ఆర్సీపీ పార్టీ. నెక్స్ట్ ఏమేం జరిగింది ఒకసారి కూర్చొని చర్చించుకొని మేధోమదనం చేసి ఎక్కడెక్కడ దెబ్బ పడింది, ఇంత వాటమైన దెబ్బ ఎలా పడింది, మరీ ఘోరమైన దెబ్బ కదా వైఎస్ఆర్సీపీ పార్టీకి పడింది. పోనీ నలభయో యాభయో సీట్లు వచ్చాయి, అరవై సీట్లు వచ్చాయి అనుకుంటే సరేలే ప్రతిపక్షంగా కూర్చోవడానికైనా ఒక హక్కు ఉంది అనుకోవచ్చు. మరీ చాలా దారుణంగా ప్రజలు రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి. దాని మీద ఉండాలి కదా కాన్సన్ట్రేషన్. హిందువులకు ఎవరెవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరి చేత వ్యాసాలు రాయిస్తుంది సాక్షి. ఈరోజు కంచె ఐలయ్య రాశాడా? నిన్న కత్తి పద్మారావు వ్యాసం రాశాడు, అంబేద్కరు అని పేరు పెట్టి బుద్ధిజము ఆ ఇట్లా ఎందుకు విస్తరించిందంటే అని చెప్పి ఒక సోది వ్యాసం రాశాడు. ఎవరైనా కత్తి పద్మారావు మూడు నాలుగు నెలల క్రితము శ్రీరాముని గురించి చాలా దారుణంగా మాట్లాడినటువంటి వ్యక్తి. ఇటువంటి వాళ్ళందరి చేత సాక్షి వాళ్ళేమో వ్యాసాలు రాయించి వాళ్ళకి స్పేస్ ఇచ్చి పబ్లిష్ చేస్తారు. హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరికీ స్పేస్ ఇస్తుంది సాక్షి. అసలు ఆంధ్రజ్యోతి దినపత్రిక ఏంటంటే వేరే వాళ్ళకి స్పేస్ ఇవ్వడం కాదు, వీళ్లే హిందువులకు వ్యతిరేకంగా ఉండే వ్యాసాలు రాయడంలో దిట్టలు. కె శ్రీనివాస్ కానీ, కమ్యూనిజము నరనరాన నింపుకున్నటువంటి ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్ కానీ, ఢిల్లీ ప్రతినిధి ఆంధ్రజ్యోతి కృష్ణారావు కానీ, ఇవన్నీ సరిపోదన్నట్టు భారతీయ జనతా పార్టీకి నిరంతరం వ్యతిరేకంగా పనిచేసే రాజదీప్ సర్దేశాయి వ్యాసాలను తెలుగులోకి అనువదించి వేయడం కొత్తగా కాదండి, ఇది సంవత్సరాల తరబడి నుంచి జరుగుతున్నటువంటి తతంగం. అలాగే కాంగ్రెస్ పార్టీకి తరతరాలకు, ఆ కాంగ్రెస్ పార్టీ తరతరాలకు భావాల ద్వారా ఊడిగం చేసే ఒక ఆయన ఉన్నాడు, ఒక రచయిత. ఆయన వ్యాసాలను పబ్లిష్ చేస్తూ ఉంటారు. గాంధేయవాది అన్న పేరు మీద మళ్ళీ చలామణి అవుతుంటాడు. ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసినప్పుడు రద్దు చేయకూడదు అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి వ్యాసాలను వేస్తారు గతానుగతం ఇట్లా రకరకాల శీర్షికలు పెట్టి ఆంధ్రజ్యోతిలో. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు తెలుసా, గత రెండు రోజుల నుంచి నరేంద్ర Modi గారి మీద రకరకాలుగా విషం కక్కి కక్కి వదులుతున్నారండి. కాలకూట విషము ఏదో రాహుల్ గాంధీ ఏదో గొప్ప విషయాన్ని సాధించాడు, రాహుల్ గాంధీ చాలా గొప్పోడైపోయాడు, ఇక ప్రధానమంత్రి అన్న రేంజ్లో ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంటే ఎంతసేపు కుటుంబాలకు ఊడిగం చేయడం, కుటుంబాలకు బానిసత్వమే. మళ్ళీ వేరే ఇంకో వ్యక్తి పేరు చెప్పరు ప్రధానమంత్రి అని చెప్పి రాహుల్ గాంధీ పేరే చెప్తారు. అర్థమైందండి? మల్లికార్జున ఖర్గే వేరే వాళ్ళు ఎవరన్నా కష్టపడని కాంగ్రెస్లో ఆ ముప్పై మార్కులు తెచ్చుకోవడానికి కూడా కింద మీద పడ్డవాళ్ళు వాళ్ళందరినీ పక్కన బారేసి మళ్ళీ రాహుల్ గాంధీనే పైకి లేపుతారు. ఎందుకంటే సోనియా గాంధీ కొడుకు కాబట్టి, రాజీవ్ గాంధీ కొడుకు కాబట్టి, ఇందిరాగాంధీ మనమడు కాబట్టి, నెహ్రూకు ముని మనమడు కాబట్టి. ఇదే గోల అండి భారతదేశం లోపల. నరేంద్ర Modi గారిని ఎట్లా కిందికి లాగాలి, ఎట్లా కిందికి లాగాలి కాళ్ళు బట్టి అని చెప్పి నిరంతరము ఈ వామపక్ష భావజాలంతో కూడినటువంటి శక్తులు పత్రికలలో దూరి, ఛానల్స్లో దూరి విస్తృతంగా పనిచేసినటువంటి పరిస్థితి. ఈరోజు మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అయినటువంటి నరేంద్ర Modi గారు, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ అవి గొప్పవా? మ్యాజిక్ ఫిగర్ను అందుకోలేకపోయినా అయ్యిందయ్యా కూటమి గొప్పదా అండి? అయ్యిందయ్యా కూటమిని గొప్పగా ప్రొజెక్ట్ చేస్తూ నరేంద్ర Modi మీద విమర్శలు చేస్తూ విషం కక్కుతూ రకరకాలుగా పేటరేగిపోతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకైతే అసలు సిగ్గుశరం కూడా లేదు. తొంభై తొమ్మిది వచ్చాయండి వాళ్లకు, భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై వచ్చాయి. నువ్వు క్వశ్చన్ చేయి, నువ్వు చార్ సౌ పార్ అన్నారు కదా మీరు, ఎన్డీఏ ఎందుకు కాలేదు, అంతకుముందు Modi కి మూడు వందల మూడు వచ్చాయి, ఇప్పుడు ఎందుకు రాలేదు, ఏం జరిగింది, ఈ క్వశ్చన్ చేసినంత వరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళేదో గొప్పవాళ్ళు అన్నట్టు నరేంద్ర Modi లేకపోతే బీజేపీ ఎన్డీఏ ఏవో తక్కువవి అన్నట్టు ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. పర్సంటేజ్ అండి, ఓట్ల పర్సంటేజ్ ఉంటుంది. అది ఎలా పడింది అని చెప్పి కనుక మీరు తీసుకొని చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు భారతీయ జనతా పార్టీ సాధించినప్పుడు వాళ్లకు పడినటువంటి ఓటింగ్ శాతం ఎంతో తెలుసా? థర్టీ సెవెన్ పాయింట్ త్రీ, ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం ఓట్లను భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో సాధించింది. ఇప్పుడు ఎంత సాధించిందో తెలుసా? ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతం ఓట్లు సాధించింది. అంటే ఓట్ల శాతం ఎంత తగ్గిందనుకున్నారు? జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఓటింగ్ షేర్ తగ్గింది భారతీయ జనతా పార్టీది. Not even one percent తగ్గల, zero point seven percent voting share తగ్గింది అంతే, బీజేపీకి తగ్గింది. బట్ సీట్ల పరంగా మీరు తీసుకొని చూస్తే అరవై సీట్ల దాకా దెబ్బపడింది. ఓటింగ్ షేర్ చూస్తే ఓటింగ్ షేర్ ఏమీ తక్కువ లేదు. ఓటింగ్ షేర్ నెక్స్ట్ పెంచుకున్నారనుకోండి, just one to two percent voting share పెరిగింది అనుకోండి, భారతీయ జనతా పార్టీది కేల్ ఖతం, మళ్ళీ కాంగ్రెస్ పార్టీది మిగతా వాళ్ళందరూ కేల్ ఖతం. ఆ పాయింట్ సెవెన్ పర్సెంట్కి ఎంత ఇంపాక్ట్ ఉందో చూడండి, తగ్గిందంతే పాయింట్ సెవెన్ పర్సెంట్. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే అండి, లోక్సభ ఎన్నికలలో రెండు వేల పంతొమ్మిదిలో nineteen point five percent voting share తెచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ. అంటే ఓట్లేసిన వాళ్ళలో మొత్తం పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే కాంగ్రెస్ పార్టీ కావాలి అన్నట్టు ఓటేశారు. ఇప్పుడు ఆ party twenty one point two percent voting సాధించింది. అంటే అది కూడా అన్ని పెద్ద పెద్ద పార్టీలన్నీ కలుపుకున్న తర్వాత వాళ్ళకు పడినవి ఎన్ని అంటే twenty one point two, one point seven percent voting share పెంచుకుంది. అంటే కాంగ్రెస్కు పెరిగినటువంటి ఓటింగ్ షేరు తక్కువే ఉంది, వన్ పాయింట్ సెవెన్ వాళ్ళు తెచ్చుకున్నది. పోనీ ఒక పాతిక పర్సెంట్ ఓటింగ్ షేర్ తెచ్చుకున్నారు, ఒక ముప్పై శాతం ఓటింగ్ షేర్ తెచ్చుకున్నారంటే అది కూడా కాదు. నైన్టీన్ పాయింట్ ఫైవ్ నుంచి twenty one point two voting share ఇది పరిస్థితి. సో రాహుల్ గాంధీ చంకలు గుద్దుకోవడానికి ఏం లేదు. కాకపోతే వాళ్ళు మరీ తక్కువగా నూట యాభై దాకా వస్తాయని చెప్పి అనుకున్నారు. ఎగ్జిట్ పోల్స్ అవన్నీ ఇచ్చాయి కదండి. ఎగ్జిట్ పోల్స్ కూడా చాలా మటుకు తప్పు ఇచ్చినటువంటి పరిస్థితి ఈసారి. ఎగ్జాక్ట్ పోల్స్కి ఎగ్జిట్ పోల్స్కి మధ్య చాలా తేడా వచ్చింది. త్రీ ఫిఫ్టీ దాకా ఎన్డీఏ టచ్ అవుతుంది. ఇక వీళ్ళ పరిస్థితి వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ మధ్యలో ఆగిపోతారు అనుకున్నారు. అయ్యిందయ్యా కూటమి వన్ నైంటీ నైన్కి వెళ్ళింది కాబట్టి వాళ్ళ అమ్మయ్య ఎగ్జిట్ పోల్స్ కంటే మాకు ఎక్కువ వచ్చాయన్నటువంటి ఒక ఆనందం. అందుకనే చూడండి ఈవీఎంలు పాడయ్యాయని ఈవీఎంల గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు కాంగ్రెస్ పార్టీ. లేకపోతే ముందే సిద్ధంగా ఉన్నారు. ఎన్డీఏకు ఏ త్రీ ఫిఫ్టీ వచ్చింటే ఈవీఎంల మీద నెపం నెట్టి ఈవీఎంలు పనిచేయలేదు, Modi ఈవీఎంలు ఏమో చేయించాడు, ఎలక్షన్ కమిషన్ అమ్ముడు పోయింది, ఇట్లా పిచ్చవాగుడంతా వాగారండి. ఎలక్షన్ కమిషన్ మీద ఎంత పిచ్చవాగుడు వాగారు తెలుసా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వీళ్ళందరూ లాస్ట్ పది పదిహేను రోజులు మీరు తీసుకొని చూడండి, విషం విషం కక్కి వదిలారు ఎలక్షన్ కమిషన్ మీద. అంటే వ్యవస్థల మీద నమ్మకం లేదు, వ్యవస్థల మీద నమ్మకం పోయేటట్టు చేయడము ఎన్ని చేయాలో అన్ని చేశారు. ఏది ఆ ఓటింగ్ పర్సంటేజ్ ఆ అరవై సీట్లు నరేంద్ర Modi కి తగ్గించడానికి ఇంత పెద్ద యుద్ధం చేశారు. చాప కింద నీరులాగా ఎన్నెన్నో కార్యక్రమాలు చేశారు. విదేశాల నుంచి వచ్చినటువంటి ఏమేం జరిగాయి అవన్నీ కూడా తర్వాత బయటకు వస్తాయి, చూద్దాం. కానీ అదే విషయం. ధన్యవాదాలు.